ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మనం కార్తీక మాసంలో తులసమ్మ వారిని ఏ విధంగా పూజించాలి, రోజు పసుపు రాసి బొట్టు పెట్టాలా, రోజు ముగ్గు వేయాలా, ఉదయం పూజ చేయాలా లేదా సాయంత్రం పూజ చేయాలా, ముందుగా మనం ఇంట్లో పూజ చేయాలా లేదంటే తులసి కోట దగ్గర పూజ చేయాలా, ఈ కార్తీక మాసంలో తులసిని ఏ రోజు నాటాలి, మొక్కను ఏ రోజు ఇంటికి తెచ్చుకోవాలి, తులసి కోటలో శివలింగం పెట్టుకోవచ్చా, ఇంకా ఏ ఏ విగ్రహాలు పెట్టుకోవచ్చు, అసలు తులసి కోటలో రాయి ఎందుకు పెట్టుకుంటారు, ఇలాంటి ఎన్నెన్నో విశేషాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకోకుండా చూడండి. మీకు అంతా ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా ఉండదగిన మొక్క తులసి మొక్క. ఈ తులసి మొక్కను మనం ఎంతో పవిత్రంగా చూసుకుంటాం. తులసి లక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజలు అయితే చేసుకుంటూ ఉంటాం. ఏ ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి సంతోషంగా సంతోషంగా వస్తుందని, ఆ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తి బాధలు ఉండవని చెప్పేసి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ ఇల్లు అంతా కూడా కళకళలాడుతూ ప్రశాంతంగా ఉంటుందన్న ఒక నమ్మకం. అందుకనే పండుగలతో సంబంధం లేకుండా ప్రతిరోజు మనం తులసిని పూజ చేస్తాం. అయితే అన్ని మాసాల్లో కల్లా అత్యంత పవిత్రమైనటువంటి మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఈ తులసి వివాహం జరుగుతుంది. ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ కార్తీక మాసం ఇష్టమైంది కాబట్టి తులసి మొక్క పూజ చేసినట్లయితే తులసి అమ్మవారితో సహా దామోదరుడి రూపంలో ఉన్న విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా మనకి కలుగుతుంది. ఈ మాసంలో విష్ణుమూర్తి దామోదరుడి రూపంలో, లక్ష్మీదేవి తులసి మొక్క రూపంలో పూజిస్తాము. అయితే తులసమ్మవారు చేసే పూజ మనం కార్తీక మాసంలో కాదండి, ప్రతి నిత్యం కూడా చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇప్పుడు అమ్మవారి పూజ ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. మనం ఇంట్లో ఉన్న తులసి అమ్మవారు ఎప్పుడూ కూడా ఖాళీగా ఎటువంటి పసుపు కుంకుమ బొట్లు అవి లేకుండా అస్సలు ఉంచకూడదు. తప్పనిసరిగా అమ్మవారికి పసుపును సమర్పిస్తూ పసుపు కుంకుమను సమర్పిస్తూ ఉండాలి. ముత్తైదువు మన ఇంటికి వస్తే ఏ విధంగా చేస్తామో అలా మన ఇంట్లో ఉన్నటువంటి తులసమ్మ వారికి కూడా పసుపు కుంకుమలు పువ్వులు సమర్పిస్తూ ఉండాలి. ముందైతే తులసమ్మ వారిని అలాగే తులసమ్మ ఉంచినటువంటి ప్లేస్ని కూడా మనం చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకుని ఉంచుకోవాలండి. తుడిచి తర్వాత ఇలా పసుపు అయితే రాసుకోవాలి. మరి ఇంట్లో తులసి మొక్క లేదండి, మరి మేము ఎలా చేసుకోవాలని అనుకుంటే తులసి మొక్క లేకపోయినట్లయితే ఒక తులసి మొక్క తెచ్చుకోండి. తులసి మొక్క మన ఇంటి ఆవరణలో ఉండడం కూడా చాలా చాలా మంచిది. మేము ఎప్పుడూ పెట్టుకోలేదండి, మాకు ఆచారం లేదు అనుకునేటువంటి వారు కూడా దీనికి ఆచారంతో సంబంధం లేదు. ఎవరైనా సరే తులసి మొక్కను తెచ్చుకొని ఇంట్లో ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ పెట్టుకోవాలనుకున్న వారు ఈ కార్తీక మాసంలో పెట్టుకుంటే చాలా చాలా మంచిది. ఒకవేళ మీరు మొక్కని రీప్లేస్ చేసుకోవాలనుకున్నా కూడా ఈ కార్తీక మాసం అయితే మంచిది. ఈ కార్తీక మాసంలో ఏ రోజు తెచ్చుకోవాలండి, ఏ రోజు నాటుకోవాలండి అంటే ఏకాదశి రోజు తెచ్చుకొని ద్వాదశి సమయాలలో మీరు మొక్కను నాటుకుంటే చాలా చాలా మంచిది. ఒకవేళ ఈ రోజు కుదరకపోయినట్లయితే సోమవారం కానీ బుధవారం కానీ శనివారం కానీ తెచ్చుకొని ఆ రోజుల్లో మీరు మొక్కనైతే నాటాల్సి ఉంటుంది. అయితే ఇలా కార్తీక మాసంలోనే కాదండి, ఏ మాసంలో అయినా సరే ఈ రోజులే వర్తిస్తాయి. ఎప్పుడైతే మీరు మొక్క నాటాలనుకుంటున్నారో అప్పటి నుంచి ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమలు అన్నీ కూడా సమర్పించి పూజనైతే చేయాల్సి ఉంటుంది. అయితే పూజ రోజు చేయాలా అండి అంటే రోజు చేస్తే చాలా మంచిది. మీకు రోజు వీలు కాదనుకోండి, మంగళవారం శుక్రవారాలు చేసుకోండి. ఆ రోజుల్లో మనం ఖచ్చితంగా తప్పనిసరిగా తులసమ్మ వారిని పూజ అయితే చేసుకోవాలి. మరి ఈ రోజుల్లోనే అమ్మవారికి నీళ్లు కూడా సమర్పించాలా అంటే అలా కాదండి. మనం రోజు ఎలా అయితే ఆహార పదార్థాలు తీసుకుంటామో అలానే అమ్మవారికి నీళ్లు కూడా సమర్పిస్తూ ఉండాలి. ఆ మొక్క బతుకుతుంది కాబట్టి మీరు రోజు నీళ్ళైతే అమ్మవారికి సమర్పించాలి. అయితే నీళ్ళు సమర్పించేటప్పుడు కూడా స్నానం చేసి అమ్మవారికి నీళ్ళనైతే సమర్పించాలి. మీరు పూజ చేసినా చేయకపోయినా నీళ్ళనైతే సమర్పించాలి. పూజ చేసుకునేటప్పుడు మాత్రం మంగళవారం శుక్రవారం రోజుల్లో చేసుకోండి. మీరు రోజు చేసుకోగలిగి దీపం పెట్టుకుంటాము అంటే ఖచ్చితంగా పెట్టుకొని నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. దీంట్లో సందేహం అనేది లేదు. మీకు ఏ విధంగా వీలవుతుందో ఆ విధంగా పూజ అయితే చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర రోజు పూజ చేసేవారు, దీపం పెట్టేవారు రోజు అమ్మవారికి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలా, అలాగే ముగ్గు వేయాలా అని కొంతమందికి సందేహం. అయితే మనం రోజు అమ్మవారికి ఉంచినటువంటి కుండీ ఉంటుంది కదా, కుండీ, ఆ కుండీని కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. వారానికి ఒక్కసారి లేకపోతే 2 సార్లు మంగళవారం శుక్రవారాల్లో బొట్ట పెట్టుకుంటే సరిపోతుంది. కానీ అమ్మవారి ముందు మాత్రం మనం ముగ్గు అయితే వేసుకుంటూ ఉంటాం కాబట్టి అది క్లాత్ తుడిచేసి రోజు ముగ్గు వేసుకుని తర్వాత దీపం అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మేము రోజు ముగ్గులు వేయమండి కానీ దీపం పెట్టుకుంటాం అనుకునేటువంటి వాళ్ళైతే కనీసం 2 రోజులకు ఒకసారైనా క్లీన్ చేసేసుకుని ముగ్గు వేసుకుని తర్వాత దీపం అయితే పెట్టుకోండి. అమ్మవారికి ఎప్పుడు కూడా ఇలా తిలకం అయితే తిద్దాల్సి ఉంటుంది. మనం పెళ్లి కూతురికి పెళ్లి బొట్టు అయితే ఎలా పెట్టుకుంటుంటామో అలాగా అమ్మవారిని అలంకరిస్తే చాలా బాగుంటుందండి. అయితే కొంతమందికి సందేహం ఉండవచ్చు, తులసి మొక్కను ప్లాస్టిక్ కుండీలో పెట్టుకోవచ్చా అని చెప్పేసి. పెట్టుకోవచ్చు, దాంట్లో సందేహం ఏం లేదండి. మనం దేంట్లో వేస్తున్నాం అనేటువంటిది ముఖ్యం కాదండి. మనం భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నామా అనేది ముఖ్యము. మనం తులసి మొక్క రాసిన పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తాం కదండి. ఇప్పుడు ఆ తర్వాత తులసి పెట్టుకుంటాం కదా, తర్వాత కొన్ని వస్తువులను అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. దాంట్లో మొదటిది రోలు రోకలు. దీన్ని కూడా చక్కగా పసుపు కుంకుమలో రాసి బొట్లు పెట్టుకోవాలండి. మన తర్వాత తులసమ్మ వారి దగ్గర కూడా పెట్టుకోవాలండి. ఈ రోలు రోకలు కూడా శివపార్వతుల స్వరూపం అని చెప్పేసి అంటారు. అందుకని వీటిని మనం ఇలా పూజ గదిలో కానీ కిచెన్లో కానీ తులసమ్మ వారి దగ్గర కానీ ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ ఈ రోట్లో ఏమైనా దంచుకోవాలనుకుంటే మీరు దీన్ని తీసేసి వాడుకుని తర్వాత మళ్ళీ క్లీన్ చేసేసుకుని పసుపు రాసి మళ్ళా పూజలో అయితే పెట్టుకోవచ్చు. పూజలో పెట్టాం కదా వాడకూడదేమో, కొత్తది తీసుకోవాలేమో అనే సందేహం ఏం లేదండి. దీన్ని తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ చక్కగా క్లీన్ చేసేసుకుని పూజ చేసుకుని బొట్టు పూజలు చేసుకుంటే చాలా మంచిది. పూజలో పెట్టుకోవచ్చు. మాకు దంచుకునే అవసరం ఏమీ ఉండదండి. మేము వాడం కానీ పూజలో పెట్టుకోవడం కోసమే కొని తెచ్చుకున్నాము. మరి మేము పూజలో పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చండి. మీరు వాడినా వాడకపోయినా తెచ్చుకున్న పూజలో పెట్టుకున్నా చాలా మంచిది. రోలు రోకలతో పాటు నేను గౌరమ్మన చెట్టును కూడా నేను పెట్టుకుంటానండి. ఇవన్నీ కూడా మా ఇంట్లో పెట్టుకోవడం వల్ల పెట్టుకుంటామంటే పెట్టుకుని, ఇవి పెట్టుకోవడం వల్ల ఆహార పదార్థాలకి ఎలాంటి లోటు లేకుండా ఉంటుందని, ఆ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని చెప్పేసి చెప్తారు. ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకుంటాం. ఇవన్నీ ఉంటే తులసి కోట పెట్టుకోవాలా అని మళ్ళీ కొంతమందికి సందేహం రావచ్చు. ఇవేమీ లేకపోయినా ఒక్క తులసి మొక్క తోటలో పెట్టుకున్నా సరే మీరు పూజ అయితే చేసుకోవచ్చు. గౌరమ్మ చెట్లు ఉన్నా కూడా మనం తులసి కోట దగ్గర అయితే, లేదంటే పూజా మందిరంలో అయినా సరే ఏర్పాటు చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే పూజ మందిరంలో ప్లేస్ అనేది ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళు తులసి మొక్క దగ్గర పెట్టుకుంటారు. ఇక్కడ నేను అంటే సారీ, మీరు తులసమ్మ దగ్గర ప్లేస్ ఉంటే పెట్టుకోండి, లేదు అంటే పూజ గదిలో మాకు ప్లేస్ ఉంది మేము పెట్టుకుంటామంటే కూడా పెట్టుకుని అలంకరించుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. తులసి మొక్కకు పూజ ఎప్పుడు చేయాలండి? ఉదయం చేయాలా సాయంత్రం చేయాలని అంటే ఉదయం సాయంత్రం వేళలో కూడా దీపం పెట్టుకుంటే చాలా మంచిది. మీకు వీలుంటే 2 పూట్ల పెట్టుకోండి, లేదా ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు దీపం పెట్టుకోండి. ఆ అమ్మవారికి కొద్దిగా నీళ్ళు సమర్పించి పసుపు కుంకుమలో సమర్పించి ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకోండి. అయితే ముందుగా మనం తులసి అమ్మవారి పూజ చేయాలి లేదంటే ఇంట్లో పూజ చేయాలా అనేటువంటి సందేహం అయితే ఖచ్చితంగా వస్తుంది. అంటే ముందుగా ఇంట్లో దీపం పెట్టుకోవాలండి. ఇల్లు చీకటిగా ఉండి మనం బయట దీపం పెట్టుకోవడం కాదు, ముందు ఇంట్లో దీపారాధన చేసుకుని ఆ వినాయకుడికి మీ ఇష్టదేవతలు అందరినీ ప్రార్థించుకుని తర్వాత మీరు తులసికోట దగ్గరకు వచ్చి దీపం అయితే పెట్టుకోవాలి. అదే కాకుండా మనం ముందు పూజించాల్సింది వినాయకుడిని కాబట్టి అందుకని మనం పూజా మందిరంలో ఉన్నటువంటి వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత తులసికోటలో పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం కార్తీక మాసంలో గడప దగ్గర దీపాలు కూడా పెట్టుకుంటాం కదండి. ఆ దీపాలు ఎప్పుడు పెట్టుకోవాలని అడుగుతారు. గడప దగ్గర దీపాలు మాత్రం ముందే పెట్టుకోవాలండి. గడప దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత మన ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసుకున్న అనంతరం తులసికోట దగ్గర దీపం పెట్టుకుని పూజ చేయాల్సి ఉంటుంది. ఇంకా తులసికోట దగ్గర అమ్మవారి పాదాలు కానీ, శంకుచక్రం ముగ్గులు కానీ, లేకపోతే పద్మ ముగ్గులు కానీ ఇలా మీకు ఏది వస్తే అది వేసుకోవచ్చండి. లేదంటే సింపుల్గా ఒక చిన్న ముగ్గు అయినా వేసుకున్నా సరిపోతుంది. అయితే మనకి కార్తీక మాసంలో చాలా ప్రత్యేకమైన రోజులు వస్తాయి కదండి. ఆ రోజుల్లో ఇలా తులసమ్మ వారిని ప్రత్యేకంగా అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసమ్మ వారికి అలాగే ఉసిరి మొక్క రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తికి వివాహం జరిపిస్తాం కాబట్టి ఆ రోజున తులసమ్మ వారిని అందంగా అలంకరించుకోవడానికి ట్రై చేయండి. అయితే కార్తీక మాసంలో కార్తీక దామోదరుని కూడా పూజ చేసుకుంటారు. ఈ విధంగా కనుక కార్తీక దామోదరుని పూజించినట్లయితే చాలా చాలా మంచిది. శివకేశవుల ఆశీర్వాదము అలాగే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. అయితే దామోదరుని ఏ విధంగా పూజించాలి అనేటువంటి విషయం కూడా మనం తెలుసుకుందామండి. తర్వాత నేనైతే తులసమ్మని ఈ విధంగా అట్లా మనము అయితే అందంగా అలంకరించుకోవాలి. ఇంటి ముందు ఉన్న అమ్మవారు ఇలా కళకళలాడుతూ ఉంటే మీ ఇల్లు కూడా కళకళలా. అయితే పూజ ఎలా చేయాలో తెలుసుకుందామండి. తులసి కోటలో కొంతమంది రాయి పెట్టుకుంటారండి. అయితే ఆ రాయి ఎందుకు పెట్టుకుంటారనేది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఆ రాయి సాక్షాత్తు శ్రీ మహావిష్ణు రూపం అని చెప్తారు. ఆ తులసమ్మ వారే స్వామివారిని రాయిగా మారమని శాపం ఇస్తుందంట. ఎందుకనేది కూడా చెప్తా. ముందుగా అయితే ఒక రాయి తెచ్చుకుని తులసి కోటలో అయితే పెట్టుకుంటారండి. అయితే అందరూ పెట్టుకోరు, కొంతమంది పెట్టుకుంటారు. మరి కొంతమందికి విషయం తెలియచ్చు, తెలియకపోవచ్చు. తెలిసిన వారు పెట్టుకుంటారని, తెలియని వారు ఇక మీదట పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఆ రాయి రూపంలో ఉన్నటువంటివి ఈ విష్ణుమూర్తి తులసమ్మ వారి రూపంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి అమ్మవారిని ఇద్దరిని ఒకే చోట ఉంచాలనే ఉద్దేశంతో ఇలా పెట్టారు. అయితే ఈ రాయి ఎలాంటి రాయి అనేది సరే పెట్టుకోవచ్చు. ఒక చిన్న రాయి మొక్కను తెచ్చుకోవాలి, సరే పెట్టుకోవచ్చు. అయితే ఇటుక రాయి లాంటిది కాకుండా చిన్న రాయి రూపంలో ఉండేటువంటి దాన్ని పెట్టుకోవాలి. అది చిన్నగా కానీ పెద్దగా కానీ తెచ్చుకోవచ్చు. దానికి కొంచెము పసుపు కుంకుమలో రాసుకుని బొట్లు పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే తులసమ్మ వారికి పక్కగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే తప్పనిసరిగా పెట్టాలా అని చెప్పి కొంతమందికి డౌట్ అయితే రావచ్చు. అది పెట్టుకుంటే మంచిదని చెప్తారు, లేదంటే మీ ఇష్టం. అది ఇప్పుడు తులసమ్మ వారికి కూడా పసుపు కుంకుమలు బొట్లు పూలు పెట్టుకుని అందంగా మనం అలంకరించుకుంటాం. ఖచ్చితంగా అమ్మవారికి పూజ చేసేటప్పుడు అంటే తులసమ్మకి పసుపు కుంకుమ పువ్వులు అనేవి సమర్పించాలి. మీ దగ్గర ఏవైనా సరే చిన్న విగ్రహాలు ఉంటే వాటిని కూడా మనం తులసి కోటలో పెట్టుకోవచ్చండి. రాయి పెట్టుకోలేని వారు స్వామివారిని కూడా పెట్టుకుంటారు. మీ దగ్గర కూడా విష్ణుమూర్తి లక్ష్మీదేవి విగ్రహాలు ఏవైనా ఉంటే తులసి కోటలో పెట్టుకోవచ్చు. ఒకవేళ పెట్టుకోకపోయినా ఏం పర్లేదు, కానీ పెట్టుకుంటే తులసమ్మ ఇంకాస్త కొంచెం అందంగా కనిపిస్తుంది. అయితే మాది బయట ఉంటుంది, మాకు కాస్త ఇవన్నీ పెట్టుకోవడానికి భయంగా అనిపిస్తుంది, ఎవరైనా తీస్తారేమో అని డౌట్ ఉంటే మాత్రం మామూలుగా మీరు ఒక తులసమ్మ పెట్టుకుంటే సరిపోతుంది. అయితే కొంతమంది ఏంటంటే బాల్కనీస్లో ఉంటాయి, ఇంటి ఆవరణలో బాల్కనీ సైడ్లో ఏర్పాటు చేసుకుంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఏం భయం ఉండదు కాబట్టి వాళ్ళకి అవకాశం ఉంటే పెట్టుకోవచ్చు. అయితే చాలామంది ఇంట్లో శివలింగం ఉందండి, కానీ రోజు అభిషేకం అయితే చేయలేకపోతున్నాము, మరి చేయాలండి అని అడుగుతుంటారు. అలాంటి వాళ్ళు మీ దగ్గర ఉన్నటువంటి శివలింగాన్ని మీ తులసి కోటలో ఏర్పాటు చేసుకోండి. ఇలా ఏర్పాటు చేసుకోవడం వలన ఏంటంటే తులసి కోటకి ఎప్పుడైతే మనం నీరు సమర్పిస్తామో ఆ నీటిని తులసి కోటకి తులసి కోటతో పాటు ఆ శివుని మీద కూడా వేసినట్లే శివునికి అభిషేకం చేసినట్లు అవుతుంది. తులసి మొక్కకు నీళ్లు కూడా సమర్పించినట్లు అవుతుంది. అయితే రోజు స్నానం చేసి తులసి మొక్కకు నీటిని అయితే సమర్పించాలండి. ఒకవేళ మళ్ళీ మనకి వేయడానికి వీలు లేకపోయినట్లయితే మన ఇంట్లో మగవాళ్ళ చేతైనా కానీ పిల్లల చేతైనా కానీ పోపించవచ్చు. అలా చేసినా సరే వేయించుకోవచ్చు. ఈ విధంగా వేయడం వలన ఆ అమ్మవారికి నీటిని సమర్పించినట్లు అవుతుంది, స్వామివారికి అభిషేకం చేయించినట్లు అవుతుంది. ఎవరైతే స్వామివారికి రోజు అభిషేకం చేయడం కుదరలేదనుకున్నటువంటి వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. ఇంక తర్వాత కామాక్షి దీపము అలాంటివి ఏమైనా సరే ఉన్నా కూడా మనం పూజలో పెట్టుకోవచ్చండి.
మనం దీపారాధన అనేది మట్టి కుందులలో అయినా, మా ఇతర కుందుల్లో అయినా సరే, మట్టి దీపాల్లో అయినా సరే వెలిగించుకోవచ్చు. బట్ ఏంటంటే మనం దీపారాధన అనేది చేసుకోవచ్చు. మనం బయట పెట్టే దీపాలు కాబట్టి దీపాలు కొండకోకుండా, గాలి దీపాలు తగలకోకుండా ఉండేలాగా ప్రమిదలైన ఏర్పాటు చేసుకోండి. ముందుగా ఏకవత్తితో కానీ లేకపోతే అగరబత్తితో కానీ దీపారాధన అనేది చేసుకోవాలి. ఆ దీపపు కుందుల దగ్గర కూడా మీరు పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు అయితే సమర్పించుకోండి. ఆ తర్వాత తులసమ్మ వారి దగ్గర చెంబు నీటిని తీసుకుని అమ్మవారిని నీటిని అయితే సమర్పించాలి. ఎప్పుడు కూడా తులసమ్మకు నీటిని నేరుగా పోయకూడదు, చేయి అడ్డుగా పెట్టి పోయాలి. తులసమ్మ వారికి నీటిని సమర్పించేటప్పుడు ఒక శ్లోకం చెప్పుకోవాలండి. అది ఏంటంటే యాన్ములే సర్వతీర్థాన్ని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదాచ తులసిత్వాం నమామ్యహం అనే శ్లోకం చెప్పుకుని తులసమ్మకు నీటిని అయితే సమర్పించాలి. ఒకవేళ ఈ శ్లోకం మాకు రాదండి అంటే ఓం తులసి లక్ష్మి నమో నమః, లేదంటే ఓం తులసి దేవియే నమః అనేటువంటి మంత్రాలనైనా చదువుకోవచ్చు. అమ్మవారికి నీటిని సమర్పించి కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు కూడా సమర్పించి అగరబత్తులతో ధూపం చూపించి తులసమ్మ వారికి ప్రదక్షిణం చేసుకోవాలండి. 3 కానీ 5 కానీ 9 కానీ ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. అమ్మవారికి దండం పెట్టుకుని మీకు తులసమ్మ చుట్టూ తిరిగే అవకాశం ఉంటే తప్పనిసరిగా అలా తిరిగి ప్రదక్షిణం చేసి అమ్మవారికి దండం పెట్టుకోండి. ఒకవేళ మాకు అంత ఛాన్స్ లేదు అనుకుంటే మామూలుగా అయినా సరే దండం పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ తులసమ్మ వారి దగ్గరికి ఇలా నిండుగా ఉన్నటువంటి చెంబు నీటితో తప్పనిసరిగా పెట్టుకోవాల్సి ఉంటుందండి. నెక్స్ట్ డే అమ్మవారి నీటిని సమర్పించేటప్పుడు ఈ చెంబులో ఉన్నటువంటి నీటిని అమ్మవారికి సమర్పించవచ్చు. ఇంకా మీకు టైం ఉంటే మంత్రాలు చదువుకుంటామంటే తులసి అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోవచ్చు, స్తోత్రాలు చదువుకోవచ్చు, దామోదర అష్టోత్తరాలు చదువుకోవచ్చు. ఇవన్నీ కూడా చదువుకుంటూ అక్షింతలు పూలతో పూజ చేసుకోండి. మాకు టైం లేదండి అనుకుంటే అమ్మవారికి ఏదైనా నైవేద్యం పెట్టి నీరాజనం చూపించి దండం పెట్టుకుంటే సరిపోతుంది. ఇక అమ్మవారికి నైవేద్యం మనం ఇంట్లో చేసినటువంటి ఏ నైవేద్యమైనా పెట్టుకోవచ్చండి. అంటే పరమాన్నం, పులిహోర ఏవైనా పెట్టుకోవచ్చు. లేదంటే పళ్ళు కానీ, పాలు కానీ, బెల్లం కానీ, షుగరు, అదే పటిక బెల్లం, చిప్స్, డ్రై ఫ్రూట్స్ కానీ ఇలా అన్నీ ఉంటాయి కదా, వాటిలో ఏవైనా సరే పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ అంటే కూడా కొబ్బరికాయ నివేదించుకోవచ్చు. అయితే ఆల్రెడీ మనం పూజలో మంత్రంలో కొబ్బరికాయ కొడతాం కాబట్టి తులసమ్మ వారి దగ్గర కొంటే కొట్టుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. తర్వాత అమ్మవారికి ధూపం, దీపం, నీరాజనం అనేది సమర్పించాలి. అక్షింతలు తీసుకుని స్వామి అమ్మవార్ల దగ్గర వేసి ఆ అమ్మకు దండం పెట్టుకుని, అమ్మ మా ఇంటి దగ్గర నీవు ప్రశాంతంగా పెరిగి మా ఇంటికి ఉన్నటువంటి సకల దోషాలు కష్టాలు అన్నీ తొలగించి మమ్మల్ని చల్లగా చూడు తల్లి అని తులసమ్మకు నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా కార్తీక మాసంలో కానీ లేదంటే ప్రతి నిత్యము కూడా తులసమ్మ వారికి ఈ విధంగా పూజనైతే చేసుకోవాలి. అయితే పూజలో మీ వస్తువులు పెట్టడం పెట్టకపోవడం అనేది మీ ఇష్టం, మీకున్నంతలో మీరు చేసుకోవచ్చు.
కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసిమాతకు అలాగే విష్ణుమూర్తి రూపంలో ఉన్నటువంటి ఉసిరి చెట్టుకి వివాహం చేస్తారు. ఈ విధంగా తులసిమాత శాపం కారణంగా విష్ణుమూర్తి రాయి రూపంలో శపించబడ్డాడని, అందుకే రాయిని తులసి చెట్టులో పెట్టుకుంటారని చెప్పేసి చెప్తారు. ఆ తులసమ్మ దగ్గర అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందన్న ఉద్దేశంతో రాయిని తులసి కోటలో పెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా తులసమ్మ వారికి పూజనైతే చేసుకోవాలి. ఏదైనా పళ్ళు కానీ అయితే లేదంటే నిత్య పూజలో అయితే తులసినా సరే తులసమ్మ వారిని ఈ విధంగా పూజించాలి. తెలుసుకున్నారు కదండి. తులసి మొక్కను మనము ఎప్పుడు నాటుకోవాలి అంటే శనివారం కానీ, తులసి మొక్కను మార్చుకోవాలన్నా సరే కొత్తది పెట్టుకోవాలన్నా సరే సోమవారం కానీ బుధవారం కానీ శనివారం కానీ పెట్టుకోవచ్చు. ఏకాదశి రోజున మనం తీసుకొచ్చుకొని తులసి మొక్కను కొత్తది నాటుకోవాలన్నా కూడా ద్వాదశి రోజున మనము ఆ మొక్కనైతే పెట్టుకోవచ్చండి. ఇది తెలుసుకున్నారు కదా తులసి కోట గురించి ఉన్నటువంటి సందేహాలన్నీ మీకు నివృత్తి అయ్యాయి అనుకుంటున్నా. వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.